అందరూ కలిసి సత్యం గారికి మరి వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తండ్రి యానం నుంచి మా అందరికీ పెద్దలు మాట మరి ఇప్పుడు ఫాదర్ గారు, అదే విధముగా మన యొక్క పెద్దలు అందరూ కూడా గారు కూడా పక్కన ఉంటారు. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఇక తన యొక్క కుమారుడైనటువంటి సుభాష్ గారు, మంత్రి గారు, మంత్రివర్యులు పరిశ్రమలు కొట్టండి. ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం సార్. మా అందరి ఎడల మీరు ప్రత్యేకమైనటువంటి అభిమానం చూపినటువంటి వందనాలు గౌరవించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టండి అందరూ కూడా.
ఈరోజు ఆర్సీఎం చర్చి వార్షికోత్సవం సందర్భంగా నేను ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే ఈ యొక్క ఫాదర్ గారు యొక్క కృషి లేకపోతే ఇంతమంది జనం కనపడుతున్నారంటే నిజంగా కూడా ఆయన యొక్క గొప్పతనం ఇది. వారికి ఈరోజు నేను ఇక్కడికి రావటం నాకు చాలా ఆనందం అని అనిపిస్తుంది నాకు. ఎందుచేతనంటే ఆ జీసస్ దయ వలన ఈరోజు ఇక్కడ మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన దైవజనులు, దైవ ప్రార్థకులు, అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సుభాష్ గారు రావాలి ఈరోజు, కొన్ని పనులు ఒత్తిడి వల్ల ఆయన రాలేకపోయారు. ఆయన తరపున నేను హాజరవడం జరిగింది. ముఖ్యంగా మీ అందరి దేవుని వల్ల, ఈ ఫాదర్స్ దేవుని వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా అయిపోయి మంత్రిగా అయ్యారంటే మీ అందరి, ఈ ప్రజలందరి దేవునే, మీ దేవుని వల్ల ఆయన మంత్రి అయ్యారు. మీ యొక్క సుభాష్ గారి మనస్తత్వం ఏంటంటే సేవ, సేవే ఆయన పరమావధి. ఆ సేవలోంచి పట్టుకొచ్చిన రాజకీయ నాయకుడే సుభాష్ గారు. అంతకుముందు వార్డు మెంబరు కాదు, ఒక రాజకీయ నాయకుడు కాదు. ఆయన 15వ ఏట నుంచి కూడా ఆయన సేవే మార్గం. స్కూల్కి వెళ్తే ఎవరైనా ఫీజు కట్టలేక పరీక్ష రాయలేకపోతే చేతిని ఏది ఉంటే అది ఇచ్చేసేవారు. ఉంగరాలు అవనండి, చైన్లు అవనండి. చిన్నప్పటి నుంచి కూడా మా కుటుంబానికి వ్యతిరేకంగా ఉండేవారు. ఏది పెడితే అది ఇచ్చేయటమే, అందుకే లేదనుకో ఎక్కడో చోట అప్పు చేసి ఇచ్చేయటం. ఆయన యొక్క సేవాగుణం విద్యార్థి దశ నుంచి వచ్చింది. ఆ సేవాగుణమే వేళ అందులో ఎక్కించింది ఆయన. ఇప్పుడు కూడా ఎవరైనా మీలో చదువుకోగలిగి పేదరికంలో ఉన్న ఎవరైనా ఉంటే వాళ్ళని చదివించడానికి ముందుకు వచ్చి ఆయన దత్తత తీసుకుంటున్నాడు. అలాగే ఆయన చాలామందిని దత్తత తీసుకున్నారు. ఒక మెరిట్ స్టూడెంట్ తల్లిదండ్రులు లేకపోయి, లేకపోతే తల్లిదండ్రులు ఉన్నా చదువుకోలేకపోయి ఆ యొక్క దీనస్థితిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయన ఆదుకుంటాడు. అలాగే వైద్యం కోసం అందరూ కూడా వైద్యం చేయించుకునే పరిస్థితిలో ఉండరు. ఇవాళ ప్రపంచం ఎప్పుడు ఏ రూపంలో ఏ యొక్క అపశృతి జరుగుతుందో, యాక్సిడెంట్ జరుగుతుందో, లేకపోతే అనారోగ్యం బారిన పడతారో వారందరికీ కూడా ఆయన వైద్యం చేయించే దిశలో ఆయన దగ్గరికి వస్తే వెంటనే వైద్యం చేయించడం, అలాగే నిరుద్యోగ సమస్య మీద ఆయన పోరాడుతున్నారు. ఈరోజు ఇప్పుడు ఇక్కడికి రాకపోవడానికి కారణం ఏంటంటే 83 మందికి వేళ ఈరోజు ఉద్యోగాలు ఇచ్చారు ఆయన. ప్రతిరోజు ఉద్యోగ భవన్ అని పార్టీ ఆఫీసులో ఒక సంస్థను స్థాపించారు, చంద్రన్న ఉద్యోగ భవన్. దాని ద్వారా 7th class నుంచి 10th, 10th నుంచి ఇంటర్, ఇంటర్ నుంచి డిప్లొమా ఏ చదివినా కూడా అందరికీ ఉద్యోగాలు వేయించే దిశలో ఆ సంస్థ ప్రయాణిస్తుంది. అలాగే రేపు 10వ తారీఖుని మెగా జాబ్ మేళ ఉంది. అది టాటా ఎలక్ట్రానిక్స్ వాళ్ళు పెట్టి మెగా జాబ్ మేళ 3000 మందిని తీసుకుంటారు. వాళ్ళు 3000 మందిని తీసుకుని వాళ్ళ క్యాంపస్ తీసుకెళ్ళి అన్నీ ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, వసతి ఫ్రీ, లేడీస్కి వేరే హాస్టల్, జెంట్స్కి వేరే హాస్టల్. ఆ యొక్క ట్రైనింగ్లో 12,000 ఇస్తారు నెలకి. ట్రైనింగ్ పూర్తయిన పిదప 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వాళ్ళకి జీతం ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ మనం బయట తీసుకోవాలంటే ఆ ఒక్క ట్రైనింగ్కే 3 నుంచి 4 లక్షలు అవుతుంది. అటువంటివన్నీ ఆయన కష్టపడి తీసుకొస్తున్నారంటే నియోజకవర్గంలో కూడా ఎవరు ఇబ్బంది పడకూడదని ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ఎదరికెళ్తున్నారు. ఆయన కృషిలో మీరందరూ కూడా భాగస్వాములై మీ దీవెనలు ఆయనకుంటే ఇంకా ముందుకెళ్ళి చర్చి ఫాదర్స్ కూడా వాళ్ళు చెప్తున్నాను నేను, మీ దీవెనలు ఉండాలి ఆయనకి. ఒక మంచి కార్యం చేసేటప్పుడు మీ దీవెనలు ఉంటే ఇంకా ముందుకెళ్ళి ఈ యొక్క 5 సంవత్సరాల్లో కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ రోడ్డు మాకు లేదు, లేకపోతే ఈ యొక్క సైడ్ కాలువ మాకు లేదు అని అనిపించుకోకుండా కృషి చేసి అన్ని రోడ్లు కూడా వేయాలన్న తపనతో ఆయన ఎదరికెళ్తున్నారు. ఆల్రెడీ చాలా మట్టుకు ఇప్పటికి దగ్గర దగ్గరగా 100 కోట్లతోటి నియోజకవర్గం అంతా అభివృద్ధి చేయడం జరిగింది. త్వరలో 100 కోట్లు కూడా వస్తున్నాయి. ఇదంతా కూడా ఆయన ప్రజల కోసం పాటుపడే వ్యక్తి. రాజకీయ నాయకులు అంటే ఎలా ఉంటారంటే వచ్చిన తర్వాత సంపాదనే ధ్యేయంతో వస్తారు రాజకీయ నాయకులు. ఆయన దృష్టి
రాజకీయ నాయకులు సంపాదనే ధ్యేయంగా వస్తారు. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా?
ఎక్కడి నుంచో అమలాపురం నుంచి వచ్చి నేను ఎవరో ఏంటో తెలియకుండా రామచంద్రపురం నియోజకవర్గంలో బ్రహ్మరథం పట్టిన ప్రజలందరికీ కూడా మంచి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన పయనిస్తున్నారు. ఈరోజు మీకు చెప్తే అతిశయోక్తి అవుతుంది. ఈ రోజున ఆయన మాకు భగవంతుడు ఇచ్చిన మట్టికి ఆస్తులు ఉన్నాయి. ఆ స్థిరాస్తుల్లోంచి వచ్చిన ఆదాయాన్ని కూడా ఇక్కడ పట్టుకొచ్చి ఖర్చు పెట్టే పరిస్థితి ఇవాళ నియోజకవర్గంలో ఆయన కొనసాగించాలంటే ఇదందరూ ఏదో గొప్పగా చెప్పుకునేది కాదు ఇది. లేకపోతే మరలా వచ్చి 5 సంవత్సరాల తర్వాత మాకే ఒకటేయండి అనే దానికోసం చెప్పలేదు కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆయన మీద ఉంచిన అభిమానానికి తిరిగి మీకు ఇవ్వాలి మీ సేవకులుగా అనే ఒకే ఉద్దేశంతో దీన్ని అవుతుంది. మీరు ఎవరైనా ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటే మీరు స్వయంగా రావచ్చు, లేకపోతే చర్చి ఫాదర్ ద్వారా రావచ్చు. ఎవరి ద్వారా అయినా సరే వచ్చినా సరే మీకు మీ ఇబ్బందుల్ని అధిగమించడానికి మేము సుభాష్ గారు అనే ఒక వ్యక్తిని నియోజకవర్గంలో ఉన్నాడని మర్చిపోకుండా మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన చర్చి ఫాదర్ గారికి, అలాగే మా కోసం వెయిట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన మిత్రులారా, సత్యం గారికి మన యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలను, అభినందనలను తెలియజేస్తూ ఉన్నాం. సుభాష్ అనే ఒక శక్తి స్వరూపానికి తండ్రి, అచిర కాలంలోనే అందాల అందుకున్నటువంటి మినిస్టర్ గారు వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఈ తండ్రి గారు తెలియజేయడం జరిగింది. వారు మనందరి యొక్క బాగోగుల్ని మరింతగా పర్యవేక్షించగలరు, పరిరక్షించగలరు అనే నమ్మకాన్ని మన యందు అధికం చేస్తూ సత్యం గారు మనకు తెలియజేసిన మంచి మాటలకు గాను మనందరి తరపున హృదయపూర్వకమైన కృతజ్ఞతలను, అభినందనలను తెలియజేస్తూ ఉన్నాం. Thank you sir.
Thank you very much sir. ధన్యవాదాలు.